ఇనపోతే లేనిపోని ఇబ్బందాలు లేనిపోని బాధలు ఉంటాయయ్యా. వచ్చిన అయ్యలు వచ్చిన రాజులు ఏమంటే ఉన్నారు?
ఓ తల్లి సుందరదేవి, నా కొడుకు నా కొడుకు నా కొడుకు నా కొడుకు అని ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, 100 సార్లు అన్నావమ్మా. నా కొడుకు నిన్ను కన్నాడా, నువ్వు నీ కొడుకును కన్నావా?
9 నెలలు మోసి చేతులారా పెంచు నా కొడుకు నేను కన్నా కానీ నా కొడుకు నన్ను
మరి రాజ్యం నువ్వు వెళ్తున్నావా, నీ కొడుకు వెళ్తున్నాడా? ఇట్లా పెత్తను నీ కొడుకుదా మీద?
మాదే, నా భర్తది నాదే, కానీ అయినా నా భర్తది నా కొడుకున్నప్పుడు మాట ఉంటే బెస్ట్ కదా.
అవు సరే, కొమ్ములు ముందా చెవులు ముందా?
చెవులు ముందు కొమ్ములేనుక
మరి కదా, మరి నువ్వు మీరు ఉన్నాక మీ కొడుకు ఏం చేస్తారమ్మా? ఇప్పుడు ఇద్దరు కదా కొంచెం వదలేం కానీ
వాళ్ళు పదే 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 అంటుంటే ఆడవిళ్ళ భార్య భర్తల మనసు కదిలింది. నాదా మరి నీ ఇష్టమే నా ఇష్టం, మరి నేను నువ్వు మాట్లాడుతున్నావంటే సరే బామా, భార్యతో భర్త ఏమన్నాడు? సరే బామా, మన కొడుకును 9 నెలలు మోసినావు, పుల్లెడు వేగుళ్ళ కన్నావు, మన కొడుకు మన మాట వినడా? అయినా మన కొడుకు మనమే లగ్గం చేసినాం కదా, మన బిడ్డ కూడా మనమే లగ్గం చేస్తాం అని ఒప్పుకున్న పాటు ఇప్పుడు ఇస్తామని భర్త భార్యతో మాట్లాడిండు. ఏమిటయ్యా ఓ రాజా మహేంద్ర మహారాజా, ఏమిటయ్యా మహేంద్ర మహారాజా, ఓ దొరసాని మహాలక్ష్మీదేవి, నాకు ఒక్క బిడ్డ, నా కొడుకు తోడు ఇంకో కొడుకుంటే సగం రాజ్యం మంచిగా పోనా? నా బిడ్డను గొప్పంతా వరకట్టవిద్దా, నేను సచ్చినా బతికినా నా బిడ్డ ఎదురు చూడకుండా బతకాలే, నా బిడ్డ ఆయి ఉండాలి. ఓ అయ్యా మహేంద్ర మహారాజా, నా బిడ్డకు చిన్న చిన్నగా వరగట్టవయ్యా. 7 కోట్ల ఎండు కాదును ఎండు కూడా నేను ఇస్తానే, 7 కోట్ల బంగారు కాదు బంగారం నేను ఇస్తానే, 7 కోట్ల ఎండి 7 కోట్ల బంగారు అర్ధరాజ్యం నీకు ఇస్తామయ్యా, అర్ధరాజ్యం నీకు ఇస్తా, నా బిడ్డను గొప్పంత లగ్గం చేస్తా. 7 కోట్ల ఎండి 7 కోట్ల బంగారు 7 కోట్ల ఇత్తడి పుత్తడి రాజ్యంలో రాజ్యం అర్ధరాజ్యం నీకు ఇస్తానయ్యా. నా బిడ్డ అయ్యో బతకాలే, నా బిడ్డ సిరివంతురాలు కావాలి, నా బిడ్డ గొప్పవంతురాలు కావాలి, నా బిడ్డకు నేను గొప్పంత వరకు అట్ట విత్తనాలి. రాజురానే తోని కాదురో అడవిలో ఒక మాట ఉన్నది.
ఇత్తడి పుత్తడి రాగి ఓళ్ళు ఎక్కడ చెప్పిన కానీ 7 కోట్ల రూపాయలు అర్ధరాజ్యం 8 ఎంతమంది 6 మంది కొడల మంది అర్ధరాజ్యం మంచి ఇద్దరు. మహేంద్ర మహారాజుకు కొన్ని 4 మంది పెట్టాడైంది. మనం అరకట్నం ఎందుకు అడుగుతుంది?
అయ్యయ్యో
అరకట్నం అడగకుండా మంచి గుండు కన్న తల్లి 7 కోట్లు ఏంటి బంగారం ఇత్తడి పుత్తడి 7 కళ్ళ బంగారం ఇస్తారన్నారు. ఆగుల వందల అర్ధరాజ్యం ఇస్తున్నా, గోకుల వందలు ఇస్తున్నా, భూములు జాగ ఇస్తారన్నారు. ఎంత అరకట్నం లోకం మీద ఇచ్చేవాడు మానవుడు పుట్టలేదు. అమ్మ ఒక మాట తల్లి,
అయ్యయ్యో
ఏమిటయ్యా ఇంకేంది వరకట్నం ఒప్పుకున్నా కదా?
ఈ అరకట్నం చాలు చాలు కానీ ఈ అరకట్నం మాకు చాలు కానీ అమ్మ నువ్వు ఇచ్చిన అరకట్నం మాకు చాలు, నీ పై బిడ్డే బంగారం లెక్క ఉంది కానీ ఈ బంగారం ఇత్తడి పుత్తడి చాలు కానీ ఈ మాట క్వశ్చన్లు ఉండాలి.
అయ్యయ్యో
మొదలు అడిగి వెనుక తిరగనద్దు. బ్రాహ్మణులు ఇక్కడనే ఉన్నారు. ఊళ్ళో నలుగురు బ్రాహ్మణులు పిలిపించి బ్రాహ్మణుల పేరు మీద ఒక పెళ్లి ముహూర్తం చూసుకుందాం.
మీరు పదే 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 అంటుంటే నా కొడుకు కోడ లేక ముందు వరకట్నం మాట్లాడినా ఇది ఒకటి ఉంచు. నా కొడుకు కోడ లేక ముందు పెళ్లి ముహూర్తము పెళ్లి పెట్టుకుందాము, లగ్గం పోటు వేసుకుందామా అని మీరంట ఉన్నారయ్యా. నా కొడుకు లేక ముందు లగ్గం పోటు వేస్తే నా కొడుకుతోనే బాధలు అయ్యో. నా కొడుకు వచ్చినాక ఇప్పుడో అప్పుడో శనమో గడియ లోపల నా కొడుకు వస్తాడయ్యా. కొడుకు బల్లాన రాజు రామారావు కోడలైన భాగ్యవతి రామారావు. నా కొడుకు బల్లాన రాజు, నా కోడలు వచ్చినాక నా కొడుకు ముందు వరకు అరగట్ల మాట్లాడుకున్నా లగ్గం కోడు పెళ్లి ముహూర్తం పెట్టుకుందాం అయ్యా. కొడుకు వచ్చేదాకా ఏ పెళ్లి లేదు ఏ ముహూర్తం లేదు అంట ఉన్నదేమి.
గుణవంతురాలు జ్ఞానవంతురాలు, మీ బుద్ధికి మేము చాలా వచ్చినాము కానీ నీ కొడుకు వచ్చినాక నీ పెళ్లి చేస్తాం.
అయ్యయ్యో
కానీ ఒక మాట పెళ్లి ముహూర్తాలు పెట్టుకొని, ఎందుకంటే దగ్గర వస్తాయా దూరం వస్తాయా 6 నెలలకు వస్తాయా బ్రాహ్మణం తెలుసుకుందాం తల్లి.
అత్తయ్యా ఏమయ్యా నా కొడుకు వచ్చినాక బ్రాహ్మణ దగ్గర పోదాం.
కొడుకు కొడుకు అంటారు కానీ నా కొడుకు ఏమైనా ఇచ్చేటోడా పుచ్చుకుంటాడా?
కాదు రావాలా ఒక కొడుకు లేక ముందు అన్ని మాట్లాడుకుంటే ఆడేమంటాడు వచ్చినాక?
ఏమైనా 10 రూపాయలు ఇచ్చేటోడా 5 రూపాయలు ఇచ్చేటోడా? ఇచ్చేదాన్ని నువ్వే కదా.
అవును నేనే ఇచ్చేదాన్ని కానీ నా కొడుకు ఉండాలి కదా.
ఏదమ్మా ఒక మాట ముహూర్తాలు చూసుకుందాం అంటే నీ కొడుకు వచ్చినాక పెళ్లి చేస్తాం, కొడుకు వచ్చినాక అర పూజ, కొడుకు వచ్చినాక పూర్పాలు.
సరే చూడు మరి.
అయ్యా ఓ బ్రాహ్మణాల పెళ్లి ముహూర్తాలు చూడు అన్నది. అయ్యా పెద్దలారా ఓ బ్రాహ్మణాల చూడు అని కన్న తల్లి ఎప్పుడన్నదో మనసులో మనసు లేదు. కన్న తల్లి గుండె గుడ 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 కన్న తల్లి గుండె గుండెళ్ళు మింగుతున్నది.
బ్రాహ్మణులమ్మ వేద పెద్దలందరూ సజ్జంగా పట్టినాడు. చిలుక ఎలకమ్మ దిక్కుల చూసి పెద్ద ఎలకమ్మ పిల్లలు ఏడు ఒకమ్మ ఎల్ల చదివినారు. ఇంద్రవతి కున్న ఇంద్రసేన మహారాజుకు పెళ్లి ముహూర్తాలు చూస్తుండే ఎడదేవు లగ్గాలు ఏడుగలు ఎలా వచ్చే ఇప్పుడు వచ్చే శుక్రవారం నాడు కార్తీక పున్నమి గడపవు బహు గొప్ప లగ్గమల్లా వేడుకున్నది. కార్తీక మాసాల క్రింద లగ్గం ఉన్నదమ్మా. వచ్చే 8 తారీఖు పెళ్లి ముహూర్తం తప్పితే మళ్ళీ పెళ్ళి లేదమ్మా. అమ్మా రేపు వచ్చే 8 తారీఖు నాడు శుక్రవారం రోజు పెళ్లి ముహూర్తాలు బాగున్నాయమ్మా.
వారం రోజుల్లో
మళ్ళా ఇక వారం అంటే 15 రోజులు ఇంకే తక్కువ ఉందా? ఇవాళ ఎంత తారీఖు మా 25
19
19 అంటే ఇగో నా 10 రోజులు అయిపోయింది. 20 రోజులు రాకున్నది.
ఇంకో పంచాంగం చూడు.
సరే ఇంకొక అమ్మ చూడమని ఇంకొక అమ్మ చూడమంటే ఇంద్రవతి కొన్ని ఇంద్రసేన మహారాజు 7 ఏళ్ళ దాకా లగ్గం లేకపోయినమ్మా. ఈ లగ్గం తప్పితే 7 ఏళ్ళ దాకా లగ్గం లేదమ్మా.
అయ్యో మరి ఎట్లా? సరే లగ్గం కూడా రాసి
రాసిన బ్రాహ్మణులకైనా లగ్గం కూడా రాయమన్నాడే. సరే సరే అని ఎప్పుడు పిల్లోళ్ళు ఒప్పుకున్నారు, పిల్లగాళ్ళు ఒప్పుకున్నారు. బ్రాహ్మణులు ఎప్పుడు లగ్గం కూడా రాసిన వాళ్ళ ఇల్లు సీత గౌరవనీయుడైన కానీ రాజా మరి ఇంద్రసేన మహారాజుకు ఇంద్రవతికి బహు గొప్ప లగ్గం శుక్రవారం నాడు అన్నారు. మరి శుక్ల పత్రాలు పిల్లగాళ్ళకి ఇచ్చిండు, పిల్లగాళ్ళ పత్రాలు పిల్లోళ్ళకి ఇచ్చిండు. అమ్మా
మంచిగా రాశారు బ్రాహ్మణులు, మంచిగా రాసిర్రా. శుభమస్తు. శ్రీ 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 మా నూతన మత సంవత్సరాలు మేము ఇచ్చే తాంబూలం స్వీకరించి మా కోరిక మీ రాక మా కోరిక మీరు చేసుకుని తీరిక కావలసిన కలయిక కలకలలాడే కళ్యాణ వేదిక కళ్యాణ వేదిక కాగితంపు రాసిండు బ్రాహ్మణులు. పంచంగాలు చూసిండే పట్టుకొడుకులు తలో కాగితం నపలో కాగితం ఇచ్చారు, కాగితాలు పట్టుకున్నారే. అయ్యో రాజు మహేంద్ర మహారాజు మహాలక్ష్మీదేవి అయ్యా మా కొడుకును పట్టుకొని వెళ్ళిపోదామన్నారయ్యా. దండమయ్యా రాజు రాజులారా, అరే దండమయ్యా రాజు రాజులారా.
అమ్మా ఓ మహేంద్ర మహారాజు, మహేంద్ర మహారాజు పిల్లలకి పిల్లగాళ్ళకి తీసుకొచ్చి రాజు చేసినారు, రాజు భోజనాలు పెట్టిండ్రు. అయ్యా మీ ఇంటికాడ మేము చేయగలిగినాము, మీ కొడుకు వచ్చినాక మా ఇంటికి రాడు, మీ కొడుకు రాకబోయే మేమే మా పిల్లగారు తీసుకొని మీ ఇంటికి వస్తాం. ఊరిలో కళ్యాణం నీకు లెక్కల బ్రహ్మాండమే లెక్క వెళ్ళిపోదాం అన్నారు. అతని పిల్లగాని నేను రాజు రాజా అని ఉత్తరాలు రాసిండు. ఉత్తరాలు తీసుకున్నారమ్మా పిల్లగాని ఎప్పుడు మహేంద్ర మహారాజు మూడైనా కానీ పెళ్లికి నువ్వు ప్రయత్నం చేసుకో, మేము కూడా ప్రయత్నం చేస్తామా అని అయ్యా వాడు పోతా ఉన్నారే, వాడు పోతా ఉన్నారే, వాళ్ళ యొక్క దేశమే మహేంద్ర పట్టాలే మరువతా ఉన్నారా మహేంద్ర రాజా మహేంద్ర మహారాజు వెళ్ళిపోయిండు. మరి రాజా నేపాల మహారాజు అమ్మ సుందరదేవి నువ్వు అన్నట్టు మన కొడుకు లేకముందు కోడలు, మన కోడలు లేకముందు పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నావు మామ. ఎప్పుడు తయారు చేసుకోవాలి బాబు, 8 రోజులు 15 రోజులు లెక్క ఉన్నది అన్నారు. మరి రాజుల పిలిపించింది, జవాన్ల పిలిపించిన, మంత్రులు పిలిపించిన, ఒరే మంత్రులు కాదు దగ్గర లెక్క వచ్చి దాని పెళ్లి ముహూర్తాలు తయారు చేయమన్నాడు. మరి ఎప్పుడైనా రాసరాలు రాజు రచ్చుకుంటే కాటిక చేస్తాం అంటారు. ఇప్పటికైనా అప్పటికైనా తొందరగా చిరలక్క పెట్టిపోవద్దా అని ఆకాశం ఎంత మంది లేచి భూదేవంత కత్తి లేచి మారు పత్రికలు కొట్టి 4 దేశాల ఉత్తరాలు పంపిళ్ళు. 4 దేశాల పత్రికలు పంపుతున్నాడమ్మా. రాజా రాజా నేపాల్ మహారాజు పెళ్లికి తయారు చేస్తూ రోజులు కలుస్తున్నాయి, వారాలు కలుస్తున్నాయి, వారం 15 రోజులు అవుతున్నది. 15 రోజులు రేపు లేదు, ఎల్లుండి ఎల్లుండి లేదు, మరో నాడు 3 రోజులు లెక్క ఉన్నది. మరి తల్లికి నా కొడుకు రాపోయిన కుటా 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 కన్న తల్లి సుందరదేవి నా కొడుకు లేడని కుమిలి కుమిలి ఉన్నది. ఆడబిడ్డ ఇంద్రవతి మాదిరి నీ లగ్గం ఎంత చేసుకోవాలి, మాదిరి నన్ను ఏమంటుంది, బతికినన్ను రోజులు బహునిందలత్తని ఆడబిడ్డ ఇంద్రవతి చేస్తున్నది. రాజుకు పెళ్లికి తయారు చేస్తున్నాడు. మరి ఇట్లా సంగతి ఎక్కడ ఉండగా బల్లార మహారాజు అత్తగారింటి వేరవాడు అత్తగారి ఇంటికాడ 21 రోజు కేదారేశ్వర వ్రతం చదువుకున్నాడు. నోములు అయిపోయినాయి, యజ్ఞాలు అయిపోయినాయి.
అయ్యయ్యో.
మరి 21 రోజు అయినాక తర్వాత 22 రోజు, మరి 11 రోజులు ఆయనమ్మా మళ్ళీ ఇంటికి వచ్చిన వాళ్ళు ఇలా 11 రోజులు అయినాక తెల్లారి చెప్పకుండా వెళ్ళిపోయినట్టు బంధువులందరూ ఎక్కడ అక్కడ అయ్యా నేను పోతున్నా నేను పోతాను నేను వెళ్ళిపోతున్నారు. బల్లార మహారాజు 21 రోజు అత్తగారింటికి అన్నాడు.
అరెరెరెరే.
మరి 22 నాడు ఆ తల్లి గారి వీళ్ళు మతిపడ్డాయి.
ఆ.
బాబా భాగ్యవతి దేవి, నా భార్య భాగ్యవతి, మరి అమ్మగారింటికాడ మంచిగా ఉంటుంది కానీ మా తల్లిదండ్రి నా కొరకు ఎంత ఎదురు చూస్తాను.
ఆ.
ఈనాడు ఫోన్లు ఉన్నాయి, ఈనాడు సెల్ ఫోన్లు ఉన్నాయి, ఆనాడు సెల్ ఫోన్లు లేవు. మరి ఫోన్లు లేవు కాబట్టి మా నాన్న నా గురించి చూస్తాను కావచ్చు. మా భార్య తీసుకోపోతాను, భార్య బయటకు వచ్చింది.
ఆ.
భాగ్యము పోదాం.
ఆయ్. అయ్యయ్యో.
నడు.
అయ్యా అయ్యా
మన ఇంటికి పోదాం.
రేపు పోదాం ఆగాలి ఇక.
నీ రేపు చల్లకుండా 20 రోజులే వచ్చి ఇంకా రేపు పోదాం అంటావేమే.
ఇగో మనం ఇక పిడాత పిడాత వచ్చి పోదామంటాను. నిన్న ఇడిచిన చీర అన్నే ఉన్నది, మొన్న చీర అన్నే ఉన్నది. బట్టలు విండుకున్నాక ఎల్లుండి పోదాం.
నీ బట్టలు చల్లకుండా కాదే, నిన్న ఇడిచింది బాత్రూంలోనే ఉన్నది, మొన్న ఇడిచింది బాత్రూంలోనే ఉన్నది.
నువ్వు నువ్వు పోదామన్నావా?
మరి
ఉంటావు కావచ్చు. ఇప్పుడు ఏం పని, ఏం పని లేదు కదా.
రోజు 15 రోజులు వినుకుంటేమో
ఇప్పుడు ఏమన్నా పత్తులు ఏరుడా, పత్తులు ఏరుతారా?
నీకు సాగు. ఇక్కడెక్కడ పత్తులు ఉన్నాయి, అన్ని పొలాలే.
పొలాలు కోసుడా, ఓ నాట ఓ కల్ప.
తగ్గింది పోవాలి సంఘాల కొన్ని. అవు అవు, మీ ఊళ్ళే మీకు సాగరం లేరా?
ఇప్పుడు ఏం పని ఉంటే కదా ఉండవచ్చు. ఎవరు మాకు సాగులు లేరు, మేము పిండుకుంటాం.
మీకు మీరే పిలుపుకుంటారా? మీ అబ్బాయి గద్వాల సంసారం ఉన్నట్టు మీ ఆ పిల్లల మరి అవగారాలు వచ్చారు అన్నగాడు తమ్ముడు రాని ఏదైనా పండుగ పాపం వచ్చినట్టయితే ఈ అవగారింటికి పోకడంటే ఇడిచేసిన చెప్ప చెప్ప పరస పెట్టుకో సూట్ కేసు పెట్టుకో పోతారు. అత్తగారింటికి పోకనంటే పిండుకొని వస్తారంట. పట్టుకోరా.
అదిగో మా యొక్క కచ్చిరి కాడ ఏంటి వచ్చినాక చెప్పి ఇక పొమ్మంటే పోతారు.
మా దోస్తులు చెప్పి
ఇది అయ్యి వచ్చినాక అయ్యతోడు చెప్పి అమ్మతోడు చెప్పి సాయంత్రం పోదాంటవా? ఏ బాబా
భూమి పోసిన వాడు అన్నట్టు
మీ అవగారు ఉత్తరం పంపగానే మామతోడు చెప్పినావా, మా అయ్యతోడు చెప్పినావా, పోదామంటే పదవని వచ్చినావు.
వీడు పిల్లని కొట్టాక నా ఇంటికి వస్తాడు.
నా పిల్లలు కూడా చూస్తావేమా?
ఇలా ఏవారం
ఏవారం
ఏవారం రే?
ఆదివారం
ఆదివారం
ఆడబిడ్డ రాదా?
ఆడబిడ్డ ఇంట్లోకి వెళ్తారు.
ఆదివారం నాడు ఆడబిడ్డ ఇంటికి వెళ్ళి రథం నుంచి పోతే ఆదివారం. ఇప్పుడు ఆదివారం కాదే, ఇప్పుడు శనివారం ఆదివారం మధ్యలో ఉన్నది పాప.
లేదు లేదు, పట్టదు ఆదివారం.
ఏ అయింది.
అరే ఆదివారం ఎక్కడ, బుధవారం ఎక్కడే? మొగడు వచ్చి బండి పల్సర్ బండి పట్టుకొని వచ్చి ఆకిట నిలబెట్టి హలో తయారు కాబట్టి ఇంటికాడ నుంచి రాగానే తయారవుతారు. ఆకిట పెట్టగానే అవ్వ లేకున్న మధ్య, అయ్య లేకున్న మధ్య, అదన డ్యూటీ పోయిన మధ్య, అదన లేకున్న మధ్య పాని బండి ఎక్కిపోతాను. ఈ ఆదివారం లేదు బుధవారం లేదు పోదా.
ఏ
ఇగో ఎల్లుండి వాళ్ళకి
మా డాడీ చూడు,
ఏ మంచి మాట కట్టావు. సరే సరే.
మా అయ్యతో చెప్తా.
డాడీ తోటి చెప్పుకోవాలి, దోస్తులతో చెప్పుకోవాలి.
డాడీ, ఓ అయ్యా,
ఇదానా
మా అయ్య, మా డాడీ.
అవురా మామూలు అరే అంటారు ఎవరన్నా? మామూలు అరే అనుకోతే అంటారా? కానీ మామూలు ఎక్కువ నా చెప్పురేవా?
నేను
మేనల్లుడు ఏమనిపిస్తే మామ ఆరుతో నచ్చుడా?
మేనమామ కొడుకా?
ఆ పండు వ్యాధి ఎక్కువ
మామ
ఎట్లున్నావా?
ఉడతవాటి దగ్గర
గట్టే ఉన్నారు. మంచి మాట పర్ణముల చేత.
సరే బిడ్డ, అల్లుడు వచ్చిండు పో అంటే పోతా. డాడీ పోనా?
సాయంత్రం 3 రోజులు తాగు, పొద్దున తెల్లారు తాగు, మధ్యాహ్నం బీర్ తాగుతా, నీకేమైందా?
అప్పుడే పండగ
పోయి ఏం చేస్తావు?
మొఖానికి ఎప్పుడన్నా తెచ్చినావురా?
రోజు తాగాలి పడుతుంది.
ఓ తాగుతారుగా తెచ్చినావా నువ్వు?
తెచ్చి పెట్టిండు.
తెచ్చి తాగేది ఎక్కడ తాగుతా?
ఏంది ఎడ తెస్తారా?
ఇసుకాడ ఆ రోడ్డు పో.
వద్దు వద్దు చూడు ఇంకేంది
ఓ అయ్యా, ఈ ఆగలు ఆగుతలేవు.
లేనాడు.
నీలో నీలో నీలంటూ, నీలో నీలో నీలంటూ, అప్పదాని సోకు, నీలో నీలో నీలంటూ, అప్పదాని సోకు, నీలో నీలో నీలంటూ. అల్లుడు వచ్చిండాని ఈతగల్లు నేనెత్తే గీసు లేదా అని వాడు కేసు పెట్టిండు.
నీలో నీలో నీలంటూ
అప్పదాని సోకు, నీలో నీలో నీలంటూ. అల్లుడు వచ్చిండాను ఐవర్సు నేను తెచ్చే సీపు లిక్కారు వాడు సిగ్గు తీసిండే. అప్పదాని సోకు, నీలో నీలో నీలంటూ. ఆగడమ్మ ఆగడు నా భూమి కోసి మొగాడు, ఆగడు నా భూమి కోసి మొగాడు.
మంచి మాట కొద్ది రా, లేకపోతే బావని కాళ్ళకు తాళ్ళు కట్టి
చచ్చిపోయిన కుక్కలేంది?
కొట్టేస్తారా?
ఆగు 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 ఆగు,
అమ్మ
బిడ్డో, అరే
తోటి గుంజల గురికెత్తానని.
గిన్ని కొట్టాలి.
ఏ దగ్గర మరి
రామగిరి.
ఎవరంటే రోకలు బండి ఉంటే ఇప్పుడు బిజినెస్ ఎక్కించిన ఇక మూడు అంటే ఆగారు నీకు ఇక.
రామగిరి ఈయన ఉన్నది. కేసు పెడితే పులి.
ఏ బిడ్డ మంచి మాటకు సరే సరే నడు. అయ్యా అయ్యా పడితే నేను పడితే నడు.
ఇగో మావతో చెప్పాను.
ఏ అబ్బా నీ అమ్మాయి ఇదే నీ అవ్వలంటే
అత్తల్లాంటి బాగా ఉన్నాడు ఎవరన్నా?
మనిషి అడు మనిషిన వాడితే అత్తను ఆంటీ అనాలి.
అమ్మ ఇదే నాట
ఇవంట.
ఇంటి పెడుతుంది.
ఏ అది కాదు, ఈ ఆంటీ.
ఆంటీ కదా, ఆంటీ ఆంటీ.
ఇంటి ఇంకా డబ్బు వచ్చి
మామూలు ఏమని నేను వెళ్తానా?
ఎత్తుకో.
అయ్యో మా బిడ్డ, ఇగో బిడ్డ
అడిగి ఎత్తుకుంటాడు.
ఇసిన చీరలు కొత్త అయిపోయిన చెప్పులు ఉంటాయిగా కొత్తవి.
అయ్యవా అయ్యవా
బాబా పొలవాడు ఏడెక్కల గుర్రాన్ని పెట్టిండు. గుర్రం మీద బాలని తీసుకుని మామ వెళ్ళిపోదామని పిచ్చి పిల్లాడు గుర్రం వాడు వేషం మూరగన్ను కొట్టేడు. దెబ్బ కొట్టేడు.
ఇది పట్టుకొని ముందు నడితే వెనకత్తా. అది పట్టుకోబో, నువ్వు ఎత్తుకో.
ఎవరు
అది ఎత్తుకొని ముందు పోతే నేను వెనక కడతా.
ముంగట రావా?
నేను మొగోడు ముందు పోవాలి, ఆడి వెనక రావాలి. ఆడితే ముందు పోతారు.
బావరావే బావా, బావరావే బావరే బావా, అయ్యో బావరావే బావా, ఓ బావా,
బావరావే ఓ బామా ఓ బామా,
బాబా నువ్వు బావరావే ఓ బావా.
బామా ఓ బామా.
అమ్మా ఈ సంవత్సరం ఎన్ని ఉన్నాయో తిన్నారా?
నెత్తిలో పెట్టుకో, నెత్తిలో పెట్టుకో.
నెత్తిలో అయితే నెత్తిలో పెట్టుకుంటావా? చూడత్తా నా పెన్నం బట్టలు నేను పెట్టుకున్నా బాబా.
ముచ్చట
నా పెన్నం బట్టలు పట్టుకొని నేనే పట్టుకున్నా, అది పట్టుకోదట. అయ్యా మనం వెళ్ళి పోదామే ఓ బాబా.
మనం వెళ్ళిపోదామే ఓ బామా.
పెన్నమా రా, నా వెనక చెప్పరావే. రామమ్మ ఓ బాబా, ఓ బాబా.
రామమ్మ ఓ బామా ఓ బామా.
ఇంకేమున్నాయి బాగా పడుతున్నాయి.
బరువు ఉన్నాయా? ఇక బరువు ఉన్నాయా అంటే అలా నా నిన్నిడిచిన చీరున్నది, మొన్నిడిచిన చీర, రెండు చెప్పులు ఉన్నాయి అలా.
ఇడిసే చీరలు పెడితే పోతా కదా, చెప్పులు ఎందుకు పెట్టుకున్నావా?
చెప్పులు అంటే నేను బాత్రూమ్ వాగా గూడ తెగింది. గూడ తెగితే అత్తగారి ఇంటికాడ పోయినాక గూడ పెట్టేసుకుంటున్నా అని చెప్పులు అలా పెట్టుకున్నా బ్యాగులో.
నీ మొఖం పోడు కాదు కాదే. ఇడిసే చెప్పులు కంటే పెట్టుకో, చైన చెప్పులు పెట్టుకుంటా అది కొనముడా. ఓ రాజా కర్రలే పెడతా మీ బిడ్డ చెప్పులలో కొనియవరా?
చెప్పులు
ఏ చెప్పులు పోసాడు మంచోడు మావాడు. పోయి పోయి పోయి.
చిన్న చెప్పులు మొత్తం ఏమైతే పెయ్యత్తది.
ఎంత అదృష్టం.
బావరావే బాబా,
మనం వెళ్ళిపోదామే ఓ బామా,
మనమెళ్ళి పోదామే బాబా.
మనం వెళ్ళిపోదామే ఓ బామా.
భార్యను తీసుకొని రామరామ
పర్యాలు తీసుకోని రామ రామ,
వస్తాడే రామరామ
పర్యాలు వస్తాడే రామ రామ,
రఘునాది భవనంలో రామరామ
రామ రామ,
రఘుండే కత్తిరే కమలారా
రఘుండే గతిరే రామ రామ,
నేపాల దేశంలో రామరామ
నేపాల దేశంలో రామ రామ.
రాజానే భారతదేశం అంతా ఉంటే నేపాల దేశం లోపల పచ్చని పన్నులు బయలాకు తోరణాలు వాడవాడకు గల్లి గల్లికి లైట్లు ఊరంతా శృంగారం చేస్తా ఉన్నారన్నా. రమణాది వేడల్లా రమణ
రామ రామ,
రంగురంగుల టెంటుండే యమలారా.
యమలారా.
రాజుల ఇంటి ముంగట రంగు రంగుల ఉన్నాయి. ఆ చెట్టలు వస్తారు, పోయేటోళ్ళు పోతారు, ఇంట్లో తినేటోళ్ళు తింటారు, ముచ్చట పెట్టేటోళ్ళు ముచ్చటే పెడతారు. కనిపెట్టండి, వాళ్ళు లడ్డూలు చేస్తారు కాదు ఇంట్లో లడ్డూలు చేసి లడ్డూలు చేస్తారు. ఇంటి అనుకుంటారు, ఇంటి కనుక తింటారు. తెల్లారితే పాల కొరకు అంటారు. పొద్దుగాల పాల కొరకు చేసి పచ్చడి పందిరి చేసిండ్రు. ఏ బామా, ఆగే బామా ఆగే. ఇక్కడ మా తల్లి గారి ఇంటికాడ, మా అమ్మగారి ఇంటికాడ ఏదో టెంట్ వేసి ఇంటి ముంగడ బాగా మంది కనిపిస్తారు. మరి మంచి బాగా రాచారు మన ఇంటికాడ. అందరూ ముచ్చట పెడతారు, ఏదో ఏదో మాట్లాడతారు. మనము ఇంట్లో కాదు.
ఎందుకు వద్దు? పోదాం, ఇంట్లో పోదాంపా. ఇంట్లో పోదాంపా. ఏమైందయ్యా? మళ్ళీ ఆగలేవంటావు, పోదాంపా. ఇక్కడ ఎంతసేపు నిల్చుంటావు ఇంటి ముంగట? పోదాంపా.
ఆగే
అగో ఆగే అంటావు, గాలు చెప్పిన మాటలు.
అక్కడ ఆగనే లేదు, ఇక్కడ ఆగినావు. అక్కడ ఆగిందా మామగారు?
మీదే ఆటి కానీ ఆగిండవా?
మీ ముచ్చట మేము తప్ప
మీ ముచ్చటి వింటాడు.
ఇది అదేమో. నేను ఇజ్జత వచ్చి పారం పోతే చీర కట్టుకుంటాను. నేను ఆగుంటే వాళ్ళ ముచ్చట మీద వాళ్ళే ఉంటే ఇది దిద్దుతా నిన్ననే నడి బాధ అట్లా దిద్దుతా.
ఏమైంది? ఇక ఇంట్లో పోదాంపా.
అవు నా చీరే రాంగనో పోగనో కట్టుకుంటారు అవగారింటికన్నా కట్టు.
అయ్యో దిక్కుమాల కూడా కొడుకా, ఎక్కడ కొడతాను? అగో కొట్టేరే ఉన్నదా నీకు? ఇదేనా రేవు?
ఇది మొత్తం ఉన్నారు నీకు పాలకితే తీసుకో.
అదే అదే.
అద్దా? అయ్యో తీసుకోలేవు.
నీకే పుట్టింది రోగం.
మా తల్లి రావాలి, మా తల్లి ఎందుకో కన్నావా భాగ్యవతి భాగ్యం. మనం లేని మన ఇంటికాడ మన పోషమంది కొత్తారా అని
పోషమ్మలు పోతారా? పోషమ్మకు చేస్తారు, పోషమ్మకు చేస్తారు.
పోసమ్మ కొత్తరా, పోసమ్మ చేస్తారా?
ఊళ్ళో అందరూ డప్పులతో చేస్తారు కాదు ఊళ్ళే. అది పోషమ్మ కోసుడు కాదా?
కాదు కాదు, పోషమ్మకు ఏటలు పోస్తారు,
ఎక్కడ పోతారు కదా ఎల్లమ్మ ఎల్లమ్మ
ఎలడంపుతారు.
అరే ఎల్లమ్మ అరే ఎల్లమ్మని కొత్తానా? అరే
ఎల్లమ్మలు పోయరు, ఎల్లమ్మకు ఏటలు పోస్తారు.
ఎల్లమ్మ పట్నాలు అయినా కొడుకు కూడా లేని ఎల్లమ్మ పండుగ చేయరు.
చేయరు.
మరి మల్లన్న పట్నాలు చేస్తారు.
మల్లన్న పట్నాల్సుగా కొడుకు కోడలు లేనిది చెయ్యరు.
మరి మనంగా వాడకట్టోళ్ళు అందరూ వచ్చారు, ఎక్కడ వాళ్ళు అక్కడనే
అందరు వచ్చి కూర్చున్నారు ఇగో కుర్చీల మీద.
తిన్నోళ్ళు తింటూనే ఉన్నారు, ఇంకా లడ్డు చేసేటోళ్ళు లడ్డు చేస్తారు. ఆ వాసన వస్తుంది.
నేను లోపల పోయి నేను అత్తను అడిగా, మా అత్తను అడిగా ఏంటిదో.
మళ్ళీ నా అత్తలు అడిగి ఏమన్నా మొగని మాట ఇంటే అత్త మాట ఇంటే ఇవాళ రేపు పెన్నం వచ్చిందంటే మొగడు దొరికిందంటే అత్తమామ రావాలని మొక్కాలి. ఇది కసొంటను చూసినా గిసొండు మొన్న చూడలే నేను.
అవి ఏమైంది?
మనం నేను లేకుండా ఏ పండుగ చేస్తుందో, ఏ కార్యం చేస్తుందో, ఏ దేవుణ్ణి పెడుతుందో, ఏ దైవాన్ని పెడుతుందో.
మల్లన్న కొలుప, ఎల్లమ్మ కొలుప, నేను లేకముందు టెంటేషన్లు, నేను లేకముందు పండుగ చేస్తాను, నేను లేకముందు చుట్టాలొచ్చిండు, ఏమీ కార్యం చేస్తాను నాకు తెలియాలి బాబా.
నీకు తెలవాలని అంటే నేను ఇంట్లో పోయి తెలుసుకొని వచ్చి నీవు చెప్తా. నేను పోతాను నాకు.
ఏడికి ఆ ఉన్న కర్ర కొడితే కుట్టుకునే నేను కూడా ఇలా ఏమన్నా కుంటిదైన వైద్యం చేసుకున్నామా?
నేను పోయి మా అత్తను అడిగా.
పెళ్లి అయిన మళ్ళీ రథం అయినట్టు అయింది, ఊగుతుంది.
ఏమైంది?
ఎవరు?
మా అత్తను అడుగుతా.
మీ అత్తను అడుగుడు కాదు, మా అమ్మని అడుగుడు కాదు. మా అమ్మే రావాలి, మా నాన్నే రావాలి, నాకు ఇట్లా పిలిచిన ఒక్కడికి కానీ అడగాలి. నేను లేని కార్యం ఏ కార్యం చేసిండ్రో, ఏ పనులు చేసిండ్రో, ఏ పప్పు చేసిండ్రో ఇక నాకు కూడా తెలవాలి. పాపగారి వాడమ్మా నరారి ఉన్నాడే రారా. పాపగారు వాడు దుష్టుడు దుర్మార్గుడు రావణ సూనంత వంటునమ్మా. పాపగారు వాడు చెల్లెలు ఎప్పుడైనా కానీ చెల్లెలు చేయకుండా నన్ను భూపతి ఎత్తమంటూ ఉన్నాడే. మాట లేని పని లేని పని ఏమి చేస్తా ఉన్నాడు? అమ్మా నా మాట ఇంద్ర సర సర లేకపోయినట్టు ఉంటే నాలుగు ఓడతా చీర
ఎందుకు? నేనేం తప్పు చేసిన?
మళ్ళా నోరు మూసుకో తప్ప
ఆగో, ఎక్కడ కొడతాడావా? ఈ కొట్టుడు పాడు కానీ ముఖ పీకలు పడు.
చెయ్యి లేవైతే అనుకో చేతులు కొడతా బిడ్డ.
కొట్టేదేం లేదు దానికి. ఏనాడు వేళ
తిన్నామంటే గద్ద గద్ద అనకాలే.
కొడుకు కోడలు పచ్చని పందిరి కింద ఉన్నారు. అచ్చటోళ్ళు అత్తారు, పోయేటోళ్ళు పోతారు, తయారు చేస్తారు, తయారు చేస్తారు. 7 రోజుల పెళ్లి ఉన్నది కదా, అన్ని తయారు చేస్తున్నారు.
నువ్వే.
మరి నా కొడుకు కోడలు అక్క నాయకుడు ఇల్లు తెచ్చుకుని అత్తలేరు. ఏందో మరి నేనే పోయి.